హాయ్ అండి, నమస్తే. నేను Vijayalakshmi, V L My Home. Welcome back to our channel. రెడ్ కలర్ తుమ్మి పూలు మీకు ఇదివరకే చూపించాను కదా. అవి తులసి మొక్కల్లాగే పైన విత్తనాలు వస్తాయండి. ఆకులు కూడా చాలా వరకు తులసిలాగే ఉన్నాయి. మరి ఇవి తుమ్మి పూలో కాదో తెలీదు, చూడటానికైతే తుమ్మి పూలులాగే ఉన్నాయి. వీటి విత్తనాలు కూడా అలాగే ఉన్నాయి. ఫస్ట్ టైం విత్తనాలు వచ్చాయండి కొన్ని, అవి తీసాను. వీటి విత్తనాలు కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు వచ్చి మళ్ళీ పువ్వులు వస్తాయండి. కానీ కొందరైతే తుమ్మి పూలు కాదంటున్నారు, కానీ చూడటానికైతే రెడ్ కలర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేనైతే తుమ్మి పూలు అనుకుంటున్నాను. మీకేమైనా తెలిస్తే చెప్పండి. ఇవి తుమ్మి పూలు వైట్ కలర్లో ఉంటాయి, అవి వేరే మోడల్లో ఉంటాయి. ఇలా బంతిలాగా వచ్చి వాటికి పువ్వులు వస్తాయండి. ఇవి కూడా విత్తనాలు అయితే చాలానే ఉన్నాయి, తీసి పెట్టాను. తుమ్మి పూలు వైట్ కలర్, కానీ వీటికి వాటికి చాలా డిఫరెంట్గా ఉంది. నాకైతే అవి తులసి మొక్కలకి వచ్చినట్టే విత్తనాలు వస్తున్నాయి. మరి అవి ఏంటో నాకు తెలీదు. బై అండి, thank you.